Janavari ఒకటవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. అయితే dhanassu రాశి వారికి మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఏం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది, dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక dhanassu రాశి వారి గురించి పరిశీలించినట్లు అయితే గనక dhanassu రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి. ఇక ఈ వీరి యొక్క లక్షణం విషయానికి వస్తే గనక దాన ధర్మాలు చేయాలి అనేటటువంటి లక్షణం అధికంగా ఉంటుంది. దాన ధర్మాలు చేయాలి అనేటటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎవరికైనా దానం చేయాలి, ధర్మం చేయాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి అనేటటువంటి అంటే అందులో వీరు చాలా మంచి గుణాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయటంలో వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క dhanassu రాశి వారికి ఎప్పుడూ కూడా మంచి మనస్సు ఉంటుంది, ఏదైనా సాధించాలి అని ఉంటుంది. అంతేకాదు ఇతరులను కొంచెం కూడా నొప్పించరు. అసలు వీరి యొక్క మాటల చే చేత కానీ చేతల వల్ల కానీ ఎవరికి కూడా చిన్న హాని జరగకుండా చూస్తూ ఉంటారు. ఇలా dhanassu రాశి వారు ఎప్పుడూ కూడా మంచి ఫలితాలను పొందాలి అనుకుంటూ ఉంటారు. ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించే వరకు అసలు వదిలిపెట్టరు. అంతేకాదు వీరిలో ఉండే మైనస్ లక్షణం ఏమిటి అంటే గనక పరోక్షమైనటువంటి మాటలు వినటం వల్ల వీరు కొద్దిగా అంటే పూర్తిగా పూర్తి స్థాయిలో వీరు చర్యలు తీసుకోకపోయినప్పటికీ కొద్దిగానైనా సరే పరోక్ష మాటలను పట్టుకొని వాటి వల్ల కొంత అంటే వీరి లైఫ్ అనేది అంటే సమాజంలో కొద్దిగా చెడ్డ పేరు అనేది రావటం జరుగుతుంది. పరోక్షమైనటువంటి మాటలు వీటిని కొద్దిగా దూరం పెట్టినట్లు అయితే మంచి ఫలితాలు ఉంటాయి. సమాజంలో మంచి గుర్తింపు, పేరు, ప్రతిష్టలు ఉంటాయి. దానితో పాటు ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో సమాజంలో పేరు ప్రతిష్టను పొందటంతో పాటు ఇతరుల పట్ల మంచి గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. ఇతరులకి రెస్పెక్ట్ అధికంగా ఇస్తూ ఉంటారు. తమ తన మన అనే భేదం అనేది ఉండదు వీరిలో. అందరూ ఒకటే అనుకుంటూ ఉంటారు. అందరి కూడా అంటే మనవారే అన్నట్టు అనే భావనలో ఉంటూ ఉంటారు. అందరితో చాలా సులువుగా కలిసిపోయేటటువంటి వ్యక్తిత్వం. అలానే dhanassu రాశి వారిలో నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అదేవిధంగా అంటే వీరి గంభీరమైనటువంటి వాయిస్ కూడా ఉంటుంది. తప్పుని తప్పు అని నిలదీసేటటువంటి ధైర్యం ఉంటుంది వీరిలో. అందువల్ల నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటంలో ఈ dhanassu రాశి వారు చాలా ముందుంటారు. అలానే వీరికి ఎక్కువ అంటే వాహనాలు కొనాలి అని, ఇల్లు తీసుకోవాలి అని పెద్ద పెద్ద లక్ష్యాలు ఉంటాయి. వాటిని చేరాలి అనే స్థానం అంటే వాటిని చేరాలి అనేటటువంటి ఒక గొప్ప ఆశ, కలతో వీరు ముందుకు సాగిపోతారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ఖచ్చితంగా వీరు అనుకున్నది అనుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ సాధించి తీరుతారు కూడా. ఎంత కష్టమైనా పడతారు, కానీ అనుకున్నది అనుకున్నట్టుగా మాత్రం సాధించి తీరుతారు. అదేవిధంగా అద్భుతమైనటువంటి అంటే కార్యసిద్ధి వీరికి ఉంది. ఈ సమయంలో గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తిగా వీరికి అనుకూల అను అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో ఆలస్యమైన లేదా ఉద్యోగంలో సమస్యలు ఉన్నా ఈ ఉద్యోగ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది ఈ యొక్క dhanassu రాశి వారిలో. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలతో పాటు వీరి జీవితంలో ఉండే కొన్ని సమస్యలు కూడా, అంటే ఇంతకుముందు ఏవైతే కొన్ని సమస్యలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏవైతే కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారో వాటి నుండి ఈ సమయం అంటే విముక్తి కలుగుతుంది. ఇలా dhanassu రాశి వారికి ఇక ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా వీరికి ఎక్కువగా శుభవార్తలు వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి ఉద్యోగ విషయంలో వివాహం లేటైనా సరే, లేదా ఏదైతే అంటే దేనిలో అయితే అబ్బాయి ఇందులో చాలా ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి, చాలా కష్టాలు ఎదురవుతూ ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నారో ఆ యొక్క ఆటంకాలు, సమస్యలు, కష్టాలు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు dhanassu రాశి వారికి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా Janavari ఒకటవ తారీఖు వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. Janavari ఒకటవ తారీఖున చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. అంతేకాదు ఆ రోజు పూర్తిగా సంతోషంగా గడిచిపోతూ ఉంటుంది. మీరు ఊహించిన ఊహించిన దానికంటే వంద రేట్లు ఎక్కువ సంతోష అంటే సంతోషంగా మీరు గడపగలుగుతారు. కనుక ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా వీరికి గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరి యొక్క సహోద్యోగులతో కలిసికట్టుగా వీరు అంకిత భావంతో పనులు చేస్తారు. వీరు చేసే వినూత్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరి యొక్క సీనియర్స్, పై అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా ప్రశంసలను పొందుతూ ఉంటారు. అంతేకాదు వీరితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు కూడా వీరిని ఎక్కువగా ప్రశంసిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క అంకిత భావం కావచ్చు, పనితీరు కావచ్చు, వినూత్న ఆలోచనలు కావచ్చు, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. పది మందిలో ఒకరిగా గుర్తింపుని పొందేటటువంటి లక్షణం కలిగి ఉంటారు dhanassu రాశివారు. అంతేకాదు వీరికి ఓటమి అనేది నచ్చదు. అయినప్పటికీ ఓటమి వచ్చినా కూడా తిరిగి ప్రయత్నించి విజయం పొందే వరకు కూడా వీరు వీరి సహశక్తులా ప్రయత్నిస్తూనే ఉంటారు. అంతే తప్ప ఎక్కడా కూడా కష్టం వచ్చింది అని, ఓటమి వచ్చింది అని ఆగిపోయేటటువంటి లక్షణం అయితే కాదు dhanassu రాశి వారిది. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా ప్రశాంతంగా గడుపుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఈరోజు చాలా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఈ విధంగా Janavari ఒకటవ తారీఖున అయితే చాలా బాగుంది. గ్రహాల అనుకూలత బాగుంది. అలానే నూతనంగా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అన్నా, నూతన వ్యాపారాలు పెట్టాలి అన్నా, నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అన్నా, నూతనంగా ఏది ప్రారంభించాలి అన్నా కలిసి వస్తుంది. భవిష్యత్తు కోసం వేసే ప్రణాళికలు ఇంకా అద్భుతంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. అంతేకాదు ధనం ఏదైనా రావాల్సింది ఉంటే అది కూడా వచ్చి తీరుతుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.